Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, పూజకు పూలు లేనప్పుడు ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. చాలా వరకు పూజ చేసే సమయంలో పూలు సమయానికి పూలు లేనప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాము. అయ్యో పూలు లేవు కదా, ఇప్పుడు ఎలా నేను ఎలా పూజ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పూజకు పూలు లేనప్పుడు చాలామంది పూలను విడదీసి విడివిడిగా చేసి అక్షింతల్లో కలిపి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా పూలను చించి అక్షింతల్లో కలపకూడదండి. అలా గనక చేస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయి. అలా మాత్రం పొరపాటున కూడా చేయకండి. ఇక పూలు లేని పక్షంలో ఇంట్లో ఒకటి రెండు పూలు ఉన్నప్పుడు ఆ పూలు దేవుడిని దేవుడి చిత్రపటానికి సమర్పించండి. మిగతా పూలలో మిగతా పూలు లేవు కదా అని చింతించాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి అంటే పూజలో నామాలు చదువుతూ ఉన్నప్పుడు అక్షింతలు సమర్పించవచ్చు. అలా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇక పూలు లేనప్పుడు అక్షింతలతో పూజ చేసి మన మంచి ఫలితాన్ని పొందవచ్చు. అక్షింతలతో అక్షింతల్ని దేవుడికి సమర్పించుకుంటూ మన పూజ ముగించవచ్చు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.